భగదత్తుడు కూడా గత జన్మలో రాక్షసుడు, నీకోసం భూలోకంలో పుట్టాడు. అతడొక్కడు చాలు పాండవుల్ని వారించడానికి. ఇక bheeshma, ద్రోణుడు దేవాంశలో పుట్టారనుకుంటున్నావేమో, వాళ్ళని రాక్షస ఆవేశం చుట్టుముడుతుంది. నీకోసమే వాళ్ళు పోరాడతారు. ఎంతగా పోరాడతారంటే మదమెక్కిన ఏనుగు జింకపిల్ల మీద పడ్డట్టు అంత దారుణంగా యుద్ధం చేస్తారు. చావైనా బ్రతుకైనా ఇక వాళ్ళు నీకోసమే ఉంటారు. నీ తమ్ముళ్ళేమన్నా సామాన్యులు అనుకున్నావా? వాళ్ళందరూ కూడా దానవరాజులు. నీకోసం ఈ జన్మలో మనుషులుగా పుట్టారు. ఇప్పుడు నీకు జరిగిందంతా కూడా ఆ ఇంద్రుడు ఆడిస్తున్న ఆట. ఇంద్రుడు నిన్ను లోబర్చుకొని నువ్వు ఆత్మహత్య చేసుకునేలా చేసి ఎలా అయినా పాండవుల్ని రక్షిద్దామనుకుంటున్నాడు. అందుకే ఇంత పని చేశాడు. అతని మాయకు నువ్వు లోనయ్యావు. అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు. ఇప్పటికైనా ఆలోచనను విరమించుకో. నువ్వెవరో తెలుసుకో.